పవన్ సమక్షంలో జనసేనలో చేరిన వైసీపీ కీలక నేతలు. మంగళగిరి జనసేన ప్రధాన కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పార్టీ కండువా కప్పి నాయకులను స్వాగతం పలికారు. ఈ ముగ్గురితో పాటు వైసీపీ కీలక నాయకులు జనసేన పార్టీలో చేరారు. వైసీపీకి భారీ షాక్ తగిలింది. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి సహా మాజీ ఎమ్మెల్యేలు సామినేని ఉదయభాను, కిలారు రోసయ్య జనసేనలో చేరారు. మంగళగిరి జనసేన ప్రధాన కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పార్టీ కండువా కప్పి నాయకులను స్వాగతం పలికారు. ఈ ముగ్గురితో పాటు వైసీపీ కీలక నాయకులు జనసేన పార్టీలో చేరారు. విజయనగరం జిల్లాకు చెందిన వైసీపీ నాయకులు అవనపు విక్రమ్, అవనపు భావన, ప్రకాశం జిల్లాకు చెందిన యాదాల అశోక్ బాబు, నాగులుప్పలపాడు జడ్పీటీసీ యాదాల రత్నభారతి పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన కండువా కప్పుకున్నారు. కీలక నేతలు ఒకేసారి జనసేనలో చేరడంతో ఆ పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద సందడి వాతావరణం నెలకొంది. వచ్చే ఏడాది స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్న వేళ కీలక నాయకులంతా వైసీపీని వీడి ఇతర పార్టీలో చేరుతున్నారు.
మన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రజల కోసమే మనందరం అంకిత భావంతో పనిచేసే విధంగా మనం ముందుకెళ్లాలని మరొకసారి మీ అందరికీ కూడా పార్టీ సిద్ధాంతాలు, పార్టీ విలువల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ప్రజలకి మీరు ఇంకా అంకిత భావంతో పనిచేస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని పార్టీలోకి ఆహ్వానిస్తూ ఇప్పుడు పెద్దలు పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ముందుగా బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారిని ఆహ్వానించి ఆయన్ని పార్టీలో చేర్చే విధంగా చేస్తారు. కాదు, అయినాక మళ్ళీ ఫార్మల్గా చేస్తాం. అదేవిధంగా మాజీ ప్రభుత్వ విప్గా వ్యవహరించిన ఉదయభాను గారు జగ్గయ్యపేట శాసనసభ్యుడిగా 2 సార్లు ఆయన శాసనసభ్యులుగా పనిచేశారు. ఆయన కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు ఫోటో తీసుకున్నాక మీరు అందరు చేస్తారు.
2014-19 తర్వాత 2019-24 వరకు పొన్నూరు శాసనసభ్యుడిగా వ్యవహరించిన కిలా రోసయ్య గారిని బాగాలేదు, చూసుకో, ఇది తీసుకో, పక్కన పెట్టు. విజయనగరం జిల్లా నుంచి ఆవనపు విక్రమ్ గారు, వారి సతీమణి ఆవనపు భావన గారు, వారిద్దరిని కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం ఈ సందర్భంగా. సారీ, కొంచెం పక్కన చేతికి ఇచ్చేయండి, చేతికి ఇచ్చేసి. అదేవిధంగా కంది రాజశేఖర్ గారు ఒంగోలు నుంచి, సారీ రవిశంకర్ గారు కమ్. నిన్న కూడా చెప్పా కాల్ కాన్ఫరెన్స్లో నేను రాజశేఖర్ అంటే రవిశంకర్ అన్నారు. రాజశేఖర్.